సందర్భంలో సమస్యలకు సంబంధించినటువంటి లోతుపాతులు కూడా కొత్త కాదు. గతంలో పూర్తిగా అవగాహన ఉన్నా లేకపోయినా పోరాటంలోకి వెళ్ళాక సహజంగానే మనం తెలుసుకుంటాం. సమ్మె శిబిరంలో ఉన్నాం కాబట్టి వచ్చినటువంటి వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. సరే, ఏమైనా సరే సమస్య పరిష్కారం కావటం అనేదే ఫైనల్గా మనకు సంతోషాన్ని ఇచ్చేటటువంటిది, మన సమస్యల్ని పరిష్కరించేటటువంటి అంశం. సరే, ఈ విషయం మీద సరే సమ్మె ప్రారంభమైన తర్వాత అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అయినాయి. అసెంబ్లీ సెషన్స్లో వచ్చినటువంటి కొద్ది అవకాశంలోనే, అంటే వాళ్ళు వాళ్ళు తిట్టుకోవటం, కొట్టుకోవటం, నెట్టుకోవటం, చర్చలు లేకుండానే సభలను వాయిదా వేసుకోవటమే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ చేస్తున్న పరిస్థితుల్లో కూడా కొద్ది సమయం చిక్కితే ఆ కొద్ది సమయంలోనే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మన ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు మాట్లాడినటువంటి విషయం కూడా బహుశా మీరు గమనించే ఉంటారు. అదే సందర్భంలో మొన్న ఒక అవకాశం వచ్చింది, మీ దగ్గరే మాట్లాడి మేము జిల్లా మహాసభలకు సత్తుపల్లి వెళ్ళాం. ఆ తెల్లారే మినిస్టరు తుమ్మల నాగేశ్వరరావు వచ్చారు. తుమ్మల నాగేశ్వరరావు వచ్చిన సందర్భంలో వారికి సభాముఖంగా మహాసభ నుంచే విజ్ఞప్తి చేశాము. గతంలో ముఖ్యమంత్రి గారు వరంగల్లో హామీ ఇచ్చారు. మరి సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మెలో ఉన్నారు, వాళ్ళ సమస్యలు న్యాయమైనవి, ఆ సమస్యలు పరిష్కరించడం కోసం మీరు కూడా ప్రభుత్వంతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి త్వరగా సెటిల్ చేసేదానికి ముందు ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి ద్వారా ప్రకటన చేయించి వాళ్ళ సమ్మెని విరమింపజేసి పిల్లలకు కూడా నష్టం జరగకుండా చూడమని చెప్పేసి చెప్పాము. సరే, ఆయన పర్టికులర్గా ఒక్క సమస్యని ఒక్క సమస్యని మాట్లాడకుండా, మీకు తెలుసు ఆర్థిక పరిస్థితి ఇబ్బందులో ఉంది, ఆర్థిక సమస్యల్ని మార్చి తర్వాత పరిష్కరిస్తామని ఇప్పటికే మీకు చెప్పున్నాం. ఖచ్చితంగా మేము ఆ మాట మీద మేము ప్రయత్నం చేస్తాం తప్పనిసరిగా అని చెప్పేసే మాట ఆయన చెప్పాడు. అట్లే మిగిలిన ఆర్థికేతర డిమాండ్స్ సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం ఉంది, దాంట్లో మాట్లాడుతున్నాం అని చెప్పేసే మాట ఆయన చెప్పారు. అంటే చిన్న అవకాశం వచ్చినా సరే ఇక్కడ అక్కడ శాసన మండలిలో కొద్ది సమయం చిక్కినా నర్సిరెడ్డి గారు మాట్లాడిన సందర్భం కానీ, లేకపోతే మనకు ఒక మంచి అవకాశం మినిస్టర్ డైరెక్ట్గా ఉన్నటువంటి సందర్భంలో మనకు ఉన్నటువంటి దాంట్లో ఆ అవకాశాన్ని ఉపయోగించినటువంటి పరిస్థితిని కూడా మీరు చూస్తున్నారు. సరే, దురదృష్టం కారణాలు ఏమైనా ఈ సందర్భంగానే ఒక ఇద్దరు ఉద్యోగులు కూడా మరణించడం, అందులో ఒకరు మన జిల్లాకి చెందినటువంటి వారు కావటం ఇది సరే యాదృచ్ఛికంగా జరిగిందా లేకపోతే దీంట్లో భాగంగా జరిగిందా, ఇల్ హెల్త్ జరిగిందా, ఏదైనా సరే సరే మనం మన పోరాటానికి మరింత బలం చేకూర్చుకునే దానికి అటువంటి వాళ్ళకి పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేయటం కూడా సమంజసంగా ఉంటుంది. ఇవాళ మనం పెట్టేటటువంటి డిమాండ్స్లో బ్రతికున్నంతకాలం జీతం ఇవ్వటమే కాదు, అకస్మాత్తుగా మరణించినా రిటైర్డ్ అయినా ఆర్థిక భద్రత కల్పించాలనేటటువంటి డిమాండ్ కూడా ఉంది. కాబట్టి ఆ మేరకు హైమావతి గారి కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కూడా మన ధర్నా శిబిరం తరఫున డిమాండ్ చేస్తూ, అదే సందర్భంలో సార్ మీరు సమస్యలు చాలా అన్నారు కాబట్టి ఒక్కొక్క వేరే విషయం కూడా మీ దృష్టికి తీసుకొని వస్తాం. ఎందుకంటే వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ TSUTF సంబంధించి కుటుంబ సంక్షేమ నిధి అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని మేము ప్రారంభించాం. దాంట్లో ఎవరైనా యూటీఎఫ్ సభ్యులుగా ఉండి ఆ ఎఫ్డబ్ల్యూఎఫ్లో సభ్యులుగా చేరినటువంటి వారు కనుక చనిపోతే ఆ స్కీమ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కుటుంబానికి ఒక 100 రూపాయలు సాయం చేసి మొత్తాన్ని వారి కుటుంబానికి అందించేటటువంటి కుటుంబ సంక్షేమ నిధి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. సరే, అది ప్రత్యేకించి ఇవాళ అప్పుడు బాగా సీనియర్స్కి కాస్త ఎక్కువ జీతం వచ్చే వాళ్ళకి లేకపోతే రెగ్యులర్ పెన్షన్ ఉన్నటువంటి వాళ్ళకి పెద్దగా అంత ఉపయోగం ఉన్నా లేకపోయినా స్కీమ్ను ప్రారంభించినటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే వాళ్ళ CPS employees, KGBV, contract employees వీళ్ళని ఉద్దేశించే ప్రధానంగా ఆ స్కీమ్ని మేము తీసుకొచ్చామనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తూ, సరే ఇప్పటికే అనేక మంది కేజీబీవీ ఈఆర్ఎస్ ఉద్యోగులు యూటీఎఫ్ సభ్యులుగా ఉన్నారు. సరే వారిలో కొద్దిమంది మాత్రమే అవగాహన ఉండో లేక కొద్దిమంది మాత్రమే ఎఫ్డబ్ల్యూఎఫ్ సభ్యులుగా చేరారు. రేపు మీ పోరాటం విజయవంతమయ్యాక మీ సమస్యలు ఇదయిన తర్వాత ప్రశాంతంగా స్కూళ్ళకి వెళ్ళే సందర్భంలో ఎఫ్డబ్ల్యూఎఫ్లో సభ్యులుగా చేరటం గురించి కూడా మీరు ఆలోచించాలని చెప్పేసి అది కోరుతూ, మీ సమస్యల పరిష్కారం అయ్యే వరకు మీకు అండగా TSUTF ఉంటుందని చెప్పేసి హామీ ఇస్తూ సెలవు మిత్రులారా.
Okay, thank you sir.